అంటే ముఖ్యంగా దేవుని పిల్లలకి ఈ ఆర్థికపరమైన రుణభారం ఉండకూడదంట. జాగ్రత్తగా వినండి. రుణభారమే మనుషులను కృంగదీసేస్తుంది. రోగాలనే భారాలు కృంగదీసేది ఆ వ్యక్తినే కృంగదీస్తాయి. బయట నుండి ఏ విధమైన సమస్య ఉండదు. రుణభారం అనేది ఎప్పుడైతే ఉంటుందో బయట నుండి సమస్య వస్తుంది, ఇంట్లో నుండి సమస్య వస్తుంది. ఈ రెండు సమస్యలతో శరీరంలో కూడా సమస్య వస్తుంది. అప్పుడే బీపీలు పెరిగిపోతాయి, అప్పుడే షుగర్లు వచ్చేస్తాయి, అప్పుడే హార్ట్ అటాకులు వచ్చేస్తాయి, అప్పుడే మానసిక వ్యాధులు వచ్చేస్తాయి. రాత్రి వేళ నిద్రపోరు, మెళ్ళ వేసుకుంటేనే పండుకుంటారు. అంటే ఒక మనిషి ఆర్థికపరమైన సమస్యలో ఇరుక్కుంటే అది మానసిక సమస్యగా మార్చబడుద్ది. ఒక వ్యక్తి ఆర్థిక సమస్యల్లో చిక్కుబడిపోతే ఆ వ్యక్తి మళ్ళీ ఏమవుతాడనంటే అనారోగ్య సమస్యలు కూడా గురైపోతాడు. ఇప్పుడు దేవుడు నీతో ఉన్నాడు. మీరు ఐశ్వర్యవంతులు కావాలనని, మీరు ధనవంతులు కావాలనని దేవుడు దరిద్రుడాయను అని వ్రాయబడి ఉంది. యేసు ప్రభువారు యేసు ప్రభువారు దరిద్రపు ఆ జన్మలోకి ఎందుకు వచ్చాడనంటే మనల్ని ధనవంతులుగా చేయటానికి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో July నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
ఒంగోలులో July ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో July ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.
హైదరాబాద్లో July ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Secunderabad railway station road, Alpha hotel వెనుక, సికింద్రాబాద్. నంద్యాలలో July తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో July పదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
మిర్యాలగూడలో July పదవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, మిర్యాలగూడ, తెలంగాణ.
మార్కాపురంలో July పన్నెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ దగ్గర, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో July పదమూడవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. తాడేపల్లిగూడెంలో July పద్నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో July పదిహేనవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో July పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో July పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Lakshmi function hall, bus stand ఎదురుగా, డోన్.
పాలకొల్లులో July పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో July పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. నరసరావుపేటలో July పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట. మాచర్లలో July పంతొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
గుంటూరులో July ఇరవైవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. గుంతకల్లులో July ఇరవై మూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal. ఆదోనిలో July ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో July ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో July ఇరవై ఏడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో July ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో July ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
వీళ్ళ మామయ్య గారేమో తాడిపత్రిలో ఉంటారు. ఆయనకి నరాలలో బలహీనత కారణంగా కాలు చేతులు రెండు కూడా పనిచేయడం మానేశాయి. అట్లాంటి పరిస్థితుల్లో ఈ యొక్క ఒంగోలులో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని, దేవా నా మామగారిని మీరు స్వస్థపరిస్తే ఆయనకి కాలు చేయి యథావిధిగా వచ్చేసి ఆరోగ్యంగా క్షేమంగా ఆయన ఉంటే నేను ఒక టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేసుకుంటాను, సాక్ష్యం చెప్పుకుంటాను ఆయన అని చెప్పేసి గత నెలలో వీరు వచ్చి ఆ విషయాన్ని దైవజనులకు చెప్పి ప్రార్థన చేయించుకుని వెళ్ళడం జరిగింది. ఎప్పుడైతే సాక్ష్యం చెప్పుకున్నారని చెప్పేసి తీర్మానం చేసుకున్నారో, దేవుని పని కొరకు మరి అర్పణ చెల్లించుకుంటారని చెప్పేసి మొక్కుబడి చేసుకుని ఉన్నారో, ఆ దేవాది దేవుడు మరి ఈ స్థలమందు దైవజనుడు చేసిన ఉపవాస ప్రార్థన ఆలకించగా ఈ రోజున వీళ్ళ మామగారు మంచిగా లేచి తిరుగుతూ ఉన్నారు. కాలు చేయి యథావిధిగా వచ్చేసింది, మంచిగా పని చేసుకోగలుగుతూ ఉన్నారు. అందును బట్టి ఈ రోజున సాక్ష్యం పంచుకొని ఒక టీవీ కార్యక్రమానికి మేము అనుకున్న విధంగా అర్పణ చెల్లించడానికి నేను వచ్చి ఉన్నానని చెప్పేసి నాగమణి గారు సాక్ష్యం తెలియజేస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
హైదరాబాద్లో July ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Secunderabad railway station road, Alpha hotel వెనుక, సికింద్రాబాద్.